మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ఘట్కేసర్ వద్ద గట్టు మైసమ్మ టెంపుల్ వద్ద యాదగిరిగుట్ట నుండి వస్తున్న డీసీఎం అదుపు తప్పి పార్కు చేసిన వాహనాలను ఢీ కొట్టి కింద పడ్డ డీసీఎం. పలువురికి తీవ్ర గాయాలు, ఇద్దరు పరిస్థితి విషమంగా ఉంది. ద్విచక్ర వాహనాలు ధ్వంసం. ఎల్బీ నగర్ నుండి నిన్న పుట్టెంటికల నిమిత్తం యాదగిరిగుట్టకు వెళ్లినటువంటి భక్తులు. గట్టు మైసమ్మ జాతర సందర్భంగా భక్తుల రద్దీ తీవ్రంగా ఉంది.
హలో, డేంజర్ లేదు కదా? రికార్డ్ తీసుకుంటావా? డేంజర్ లేదండి.
ఓ యూనికార్న్ బండి పోయింది. పప్పు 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 అయింది.
బండ్లు పడ్డాయి, ఇవి పడ్డాయి, ఇక్కడ పడ్డాయి.
అది ఆపినాడు, జంప్ అయింది బండి.
ఏమేం చెప్పాలి?
యాదగిరిగుట్ట పోయినాం సార్. యాదగిరిగుట్ట కాబట్టి నైట్ పొద్దుగాల పుట్టెంటికలు తీసుకొని మళ్ళీ రిటర్ను మధ్యాహ్నం 2:30కు మళ్ళీ బయలుదేరినాం. ఇటు బయలుదేరే వరకు బాగానే వచ్చినాం. ఇది ఈడు వరకు. ఈడికి వచ్చినాక బండి ఏమైంది, అది బ్రేకులు ఫెయిల్ అయినట్టున్నాయి. డ్రైవర్ ఏమైంది, హైబత్ హైబత్ అయ్యి దబా దబా రెండు మూడు సార్లు బ్రేకులు దొక్కే వరకు బ్రేకులు పడలే. పడపోయే వరకు ఇక్కడ రోడ్డు మీద ఫుల్ మొత్తం కార్లు ఆగినాయి. ఎమ్మటే సైడ్ తిప్పేసిండు బండి.
సుమారు ఎంతమంది ఉంటారు డీసీఎంలో?
డీసీఎంలో 35 మంది ఉంటాం.
ఎంతవరకు దెబ్బలు తగిలినాయి?
ఒక ఆరు మందికి తగిలినాయి బాగా జర.
ఎంత స్పీడ్ ఉందన్నా బండి?
బండి ఇంకా మినిమం ఒక 50 దాటింది.
50 దాటి, 40 దాటి.
50, 50.
డ్రైవర్ పేరు ఏం పేరు? కావాలా?
డ్రైవర్ పేరు ఏం పేరు?
పేరు మనకేం తెలుసు, మల్లేష.
ఆరు మందికి తగినాయి సార్.
మీ పేరు ఏం పేరు?
నా పేరు సీను.